హలో అండి, నేనండి మీ న్యూస్ ప్రజెంటర్ కళ్యాణి. ఈరోజు మా తోటలో ఒక వెరైటీ కాయలు వచ్చినాయండి. అంటే మొక్కలంటే బాగా తెలిసిన వాళ్ళకి ఇదేంటో మొక్క తెలిసిపోతుంది, కానీ వాళ్ళు కొంచెం గెస్ చేయండి. జస్ట్ చిన్న టాస్క్ లాగా మీకు ఎండింగ్లో నేను చెప్తానండి ఏం మొక్క అనేది రివీల్ చేస్తాను. యాక్చువల్గా దీనికి నేల సారవంతమైన నేల కాకపోయినా కూడా బాగా పెరుగుతుందండి ఈ మొక్క. అండ్ ఈ మొక్కను చూస్తుంటే నాకు ఒక పాట గుర్తుకొస్తుందండి, మీకు పాడి వినిపిస్తాను. సింధూర పువ్వా తేనెలందించరావా, ఈ పాట గుర్తుకొస్తుంది. మీకు కొంచెం క్లూ ఇచ్చినట్టు కూడా ఉందన్నమాట. ఇది ఇవన్నీ కాయలు అనమాట అండి, ఫ్లవర్స్ కాదు కాయలు. ఇందులో చిన్న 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 గింజలు ఉంటాయి అన్నమాట. దీని ఫ్లవర్ వచ్చేసేసి ఇలా ఉంటుందన్నమాట. పెటల్స్ రాలిపోయి మొగ్గ అలా ఉంటుంది, ఫ్లవర్ అలా ఉంటుందన్నమాట. ఇదేనండి ఆంజనేయ స్వామికి బొట్టు పెడతాం కదా మనం, అది సింధూర పువ్వు అనమాట. ఆ చెట్టుది ఆ కాయలన్నీ ఎండబెట్టి మనం పొడి కొట్టుకుంటే మనకి సింధూరం తయారవుతుందన్నమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.